Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, బురదలో పందులు బతుకుతున్నాయి, ఇల్లు బతుకుతున్నారు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎవరు అంటారా? ఇంకెవరండి బాబు, బాలీవుడ్ ఖాన్ అంకుల్ గాళ్ళు. వీళ్ళు బతికేది ఇండియాలో, తినేది ఇండియాలో, ఇంత లగ్జరీ లైఫ్ ఇచ్చింది ఇండియన్స్. కానీ ఇండియా పట్ల రెస్పెక్ట్ ఉండదు, ప్రేమ అంతా పాకిస్తాన్ పైనే ఉంటూ ఉంటుంది. అసలు ఇలాంటి నీచ్ కమీనే కుత్తేగాలను ఆదరిస్తున్న మన జనాన్ని అనాలి. పాకిస్తాన్ తీవ్రవాదులను పంపి మత ప్రాతిపదికన అమాయక ఇండియన్ టూరిస్టులను చంపితే వీళ్ల నుంచి నో రెస్పాన్స్. ఆ ఫాకీగాల ఉగ్రవాద మూలాలను పెకలించడానికి ఇండియా ఆపరేషన్ సింధూర్ మొదలు పెడితే కూడా నో రెస్పాన్స్. అంటే ఫాకీ చేసే ఫాకీ పనులను ఖండించడానికి నోరు రాదు, సంక్లిష్టమైన సమయంలో ఇండియా వైపు నిలబడడానికి కూడా నోరు రాదు ఈ ఖాన్ అంకుల్ కుత్తేగాళ్ళకి. అసలు వీళ్ళది కూడా ఒక బతుకేనా అనిపిస్తుంది. వీళ్ళకు నిజంగా పాకిస్తాన్ పైన అంత ప్రేమ ఉంటే పాకిస్తానే పోయి బతకచ్చు కదా. కానీ అలా వెళ్ళరు. ఎందుకంటే అక్కడికి వెళ్తే అడుక్కు తినాలి. వీళ్ళ మొహాలకు సెలబ్రిటీ స్టేటస్ కాదు కదా, కరీంబీడి కట్ట కూడా ఇవ్వరు అక్కడి జనం. అదే ఇక్కడుంటే సెక్యులరిజం గొడుగు కింద కావాల్సినంత స్వేచ్ఛ ఎంజాయ్ చేస్తూ పాకిస్తాన్ పైన ప్రేమ ఓపెన్గానే చూపిస్తూ అప్పుడప్పుడు ఇండియాలో ఇంటాలరెన్స్ ఎక్కువైపోతుందని, ఇబ్బందిగా ఉందని కుక్క వాగుడు కూడా వాగచ్చు. అయినా కూడా మన జనం వీళ్ళను ఉపేక్షిస్తున్నారంటే అది మన కర్మ. ఇదే బిహేవియర్ పాకిస్తాన్లో చేస్తే రోడ్డుపైకి లాక్కొచ్చి సినిమా యాక్టర్స్ అని కూడా చూడకుండా తరిమి కొట్టేవాళ్ళు. ఒక పక్క యుద్ధంలో మన సైనికులు టెర్రరిస్టులను టార్గెట్ చేస్తుంటే పాకీ సైన్యమేమో సామాన్య జనాన్ని టార్గెట్ చేస్తుంది. అంత ఓపెన్గా టెర్రరిస్టులతో పాకీ ఆర్మీ అఫీషియల్స్ కూడా కలిసి మెలిసి కనిపిస్తూ ఉన్నా కూడా ఇండియాకి సపోర్ట్ చేయకుండా పాకీ పైన సానుభూతి చూపిస్తున్నారంటే వీళ్ళనేమనాలి. ఇక పెహల్గాం దారుణం జరిగినప్పటి నుంచి కింద మీద అన్నీ మూసుకొని ఉన్న సల్లుబాయ్ అంకుల్ గాడు నిన్న సీజ్ ఫైర్ అనే వార్త రాగానే ఠకీమని thank you God for the ceasefire అని సిగ్గు ఎగ్గు లేకుండా పోస్ట్ చేశాడు. పాకీ టెర్రరిస్టులు చచ్చిపోతూ పాకిస్తాన్కి తీవ్రమైన డ్యామేజ్ అవుతూ ఉంటే ఈ సల్లుబాయ్ అంకుల్ గాడికి ఎనలేని బాధ అయిందనమాట. ఇక ఈ ఖాన్ అంకుల్ గల్లనే కాదు, టోటల్ బాలీవుడ్డే అంతేలా ఉంది. అమితాబ్ బచ్చన్ తాతగాడైతే ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు, అలాగని కామ్గా లేదు. ఇలా ఖాళీ పోస్టులు పెడుతూ జనాన్ని ఇరిటేట్ చేయసాగాడు. ఈ ఖాళీ పోస్టులు చూసి తాతగాడికి చిప్పు దొబ్బిందేమో అని బాలీవుడ్ సీనియర్ ఫ్యాన్స్ తీవ్ర ఆందోళన కూడా చెందారనమాట. ఇటువంటి లత్కోర్ బాలీవుడ్ని ఆదరిస్తున్న జనానికి శతకోటి వందనాలు చెప్పడం తప్ప ఏం చేయలేమని అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.